హలో అండి, చాలా టేస్టీగా ఉండే సొరకాయ పులుసు లేదా అనపకాయ పులుసు, మీరు ఏదనుకుంటే అది. కానీ పులుసు చేసే విధానం ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో. వేడి వేడి అన్నంలో ముద్దపప్పు నెయ్యి వేసుకుని ఈ పులుసు వేసుకుంటే అదిరిపోద్దండి టేస్ట్. అలాగే చేయటం కూడా చాలా ఈజీ. పెద్ద పెద్ద ముక్కలు ఇలా సొరకాయ ముక్కలు, లేత సొరకాయలు కట్ చేసుకోండి. ఇలా ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం మెంతులు కంపల్సరీ వేసుకోండి. అది వేసుకుంటేనే మెంతి సువాసనతో బాగుంటుంది. పోపులు తర్వాత వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి. వెల్లుల్లిపాయలు వద్దనుకుంటే ఇంగువ వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మాత్రం బాగా పెద్ద సైజు, మీరు ఎంత పెద్ద సైజు కట్ చేసుకుంటే అంత పులుసులో మెత్తపడకుండా ఉంటాయి. ఇప్పుడు ములక్కాడ ముక్కలను కూడా ఇలా వేసేసుకొని పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ వేసుకుని కొంచెం సేపు వేయించండి, అవసరం లేదు. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసి ముక్కలు సన్నగా తరిగి, దేశీ టమాటాలు వస్తున్నాయి ఇప్పుడు, చాలా బాగుంటుంది అవి వేస్తే కనుక మీ పులుసు. ఇలా కొంచెం టమాటా మగ్గాలి. టమాటా నూనెలో ఇలా కొంచెం వేగిపోయిన తర్వాత అప్పుడు మనం సొరకాయ ముక్కలు వేసుకోవచ్చు. ఇలా కొంచెం తిప్పుకుంటూ ఉండండి. ఉల్లిపాయ చూసారు కదా, అలా ఉంటే బాగుంటుంది. ఈ సొరకాయ ముక్కలను కూడా వేసేసుకుని కరివేపాకు ఇవన్నీ వేసేసి కొంచెం సేపు ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ మూత పెట్టేసుకోండి. సన్న సగ మీదే ఉంచండి, ఎందుకంటే నీరు రాదు అప్పుడే, సొరకాయ నీరు వచ్చే వరకు మాడిపోద్ది. అందుకే మూత పెట్టి తీస్తా మధ్యలో కలుపుకుంటూ ఉండండి. కొంచెం నీరు వచ్చిన తర్వాత పెద్ద సగ పెట్టచ్చు, కానీ సిమ్లో ఉంటే బాగుంటుంది. లేదా మీడియం సగం మీద పెట్టుకోండి మీ స్టవ్ పరిస్థితిని బట్టి. ఇలా మధ్యలో మాత్రం మధ్యలో కలుపుకుంటూ ఇప్పుడు ఉప్పు వేసుకోండి. ముందు ఉప్పు వేయొద్దు, ఇప్పుడు వేసుకోండి. కొంచెం సేపు అయిన తర్వాత ఉప్పు వేస్తే నీరు వస్తుంది, తర్వాత ముక్క కూడా ఈజీగా ఉడుతుంది. కారం, పసుపు, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, అంతే. ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దండి ధనియాలు జీలకర్ర పొడులు, అదేదో సాంబారు రసంలాగా అలా ఉంటుంది. అలా కాకుండా అవన్నీ వేసేసి కారం ఉప్పు అన్నీ కలిపేటట్టుగా కలిసిపోయేటట్టుగా కలిపి ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మధ్యలో తీసి ఒకటి రెండు సార్లు ఇలా కలపండి, అంతే. ఎక్కువసేపు అవసరం లేదు. ఆ నూనెలో కొంచెం పడుతుంది ముక్కకి ఉప్పు కారం. ఇప్పుడు పులుపు మీ చింతపండు పులుపు మీ రుచిని బట్టి వేసేసుకొని కొంచెం మామూలు నీళ్ళు, చింతపండు నీళ్ళు ఇవన్నీ వేసుకుని కొంచెం బెల్లం ముక్క వేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. కానీ మీరు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఏంటంటే కొంచెం బియ్యపిండి, చాలా కొంచెం బియ్యపిండిని ఇలా కొంచెం నీళ్ళు వేసి ఇలా కలిపేసేసి పులుసులో పోస్తే మీకు పులుసు చిక్కగా ఉంటుంది, నీళ్ళు నీళ్ళుగా లేకుండా చక్కగా ఉంటుంది. పప్పు అయినా ఉత్తది తిన్నా కూడా బాగుంటుంది ఇలా చేయటం వల్ల. ఈ నీళ్ళన్నీ దీనిలో పోసేసి, వరిపిండి నీళ్ళన్నీ ఇలా పోసేసి ఇప్పుడు కుక్కర్ పెట్టేసేసుకొని విజిల్ రానిచ్చేయండి, అంతే. లేదు బాగా లేత సొరకాయ అయితే అసలు ఏం అవసరం లేదండి, ఊరికే ఉడికిపోద్ది. ఇలా దించే ముందు కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి ఇలా కలిపేసేసి తీసేయండి. ఇప్పుడైతే ఇలా ఈ స్టేజ్లో ఉంది, కానీ కొంచెం ఆరేటప్పటికి ఇంకా బాగా చిక్కబడిపోద్ది, చాలా బాగుంటుందండి. చూడండి ఆరిన తర్వాత కూడా మీకు నేను చూపిస్తాను. చూస్తుంటేనే బాగుంది కదా, తినాలనిపిస్తుంది. ఇలా కొంచెం గరిటెజారుగా ఉంటే మీరు పప్పులో వేసుకు తినడానికి బాగుంటుంది. వేడి వేడి అన్నంలో పప్పు నెయ్యి వేసుకుని పులుసు వేసుకుంటే భలే ఉంటుందండి.